జాక్ సినిమా ఓ పెద్ద ఫ్లాప్ అయిపోయింది అనేది ఇండస్ట్రీ వర్గాలు చెప్తున్నాయి. దీనికి కారణాలు ఏంటనేది ఇప్పుడు కొత్తగా ఎవరు చెప్పక్కర్లా, ముందు నుంచి అందరికీ నడుస్తుంది ఇదంతా కూడా. దీనికి కారణాలు ఏంటి అంటే అసలు ఆ కథలో sidhujonnalagadda hero అతను విపరీతంగా జోక్యం చేసుకోవడం, ఏదో మాకు క్రియేటివ్ డిఫరెన్సెస్ వచ్చాయని చెప్పడం, వీళ్ళిద్దరికి మధ్య క్రియేటివ్ డిఫరెన్సెస్ వచ్చాయని చెప్పి ఎప్పటి నుంచో నడుస్తుంది వార్త. దాన్ని క్రియేటివ్ డిఫరెన్స్ వచ్చాయి మా ఇద్దరికి అని చెప్పి sidhujonnalagadda కూడా కన్ఫర్మ్ చేశాడు. అలాగే బొమ్మరిల్లు భాస్కర్ డైరెక్టర్ కూడా కన్ఫర్మ్ చేశాడు. అయితే వాళ్ళు సమర్థించుకుంది ఏంటంటే కథ బాగా రావడం కోసం మేము రూమ్లో కథ గురించి తన్నుకున్నాం, తిట్టుకున్నాం, కొట్టుకున్నాం ఏదో చెప్పారు. పైకి చూస్తేనేమో అదంతా కూడా ఏదో కథ కోసమే చేశారనిపిస్తుంది. కానీ వాస్తవంగా ఏంటంటే బొమ్మరిల్లు భాస్కర్ ఇప్పుడు ఫైనల్గా సినిమా రిలీజ్ అయ్యి ఫ్లాప్ అయిపోయి ఇవన్నీ అయిపోయిన తర్వాత బయటకు వస్తున్న వాస్తవాలు ఏంటంటే బొమ్మరిల్లు భాస్కర్ అనుకున్నది ఒకటి, దాంట్లో ఈ జొన్నలగడ్డ ఈ సిద్ధు ఇన్వాల్వ్ అయిపోయి నాకు టిల్లులాగా కావాలి సినిమా, టిల్లులాగా, టిల్లు 2 హిట్లు కొట్టాను, టిల్లులాగానే ఉండాలి, టిల్లులాగానే ఉండాలి, టిల్లు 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 అని చెప్పి మొత్తం చిల్లు కొట్టేశాడు మొత్తం స్క్రిప్ట్కి అని చెప్పి ఇప్పుడు మొత్తం ఇండస్ట్రీ అంతా మాట్లాడుకుంటున్నారు. ఈ హీరోలు ఎప్పుడైతే స్క్రిప్ట్లో వేలు పెట్టి ఇష్టారాజ్యంగా దాన్ని మార్పులు చేర్పులు చేస్తారో అప్పుడు ఆ స్క్రిప్ట్లన్నీ కూడా సర్వనాశనం అవడం అనేది చాలా పెద్ద పెద్ద హీరోల దగ్గర నుంచి మనం చూసాం. ఇప్పుడు దాంట్లో ఈ sidhujonnalagadda అన్న అతను కూడా ఇప్పుడు ఈ హీరో కూడా జాయిన్ అయిపోయాడు. పైగా ఏమనంటే తనలో ఒక రైటర్ ఉన్నాడు అంటున్నాడు. రైటర్ ఉంటే ఇదే ఆ సినిమా వచ్చేది. ఏ రివ్యూ చూడండి ఫ్లాప్ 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 అని చెప్తున్నారు, ప్రతి రివ్యూలో ఫ్లాప్ అని చెప్తున్నారు. మరి ఏమైపోయాడు ఇందులో ఉన్న రైటర్? ఏమైపోయాడు? ఇది sidhujonnalagadda లోపల ఉన్న రైటర్ ఏమైపోయాడు? హీరో ఏమైపోయాడు? బొమ్మరిల్లు భాస్కర్ లాంటి డైరెక్టర్ని పెట్టుకొని కూడా దాన్ని మొత్తం స్క్రిప్ట్ అంతా ఖరాబ్ చేయమని ఎవరు చెప్పారు? లోపల ఉన్న రైటర్ చెప్పాడా? లోపల ఉన్న హీరో ఈగో చెప్పిందా? ఎవరు చెప్పారు? సో టోటల్గా ఈ సినిమా ఫ్లాప్ అవడానికి కారణం హీరోనే, సిద్ధు జొన్నలగడ్డే. నాకు టిల్లు కావాలి, టిల్లు 1, టిల్లు 2 తర్వాత టిల్లు 3 కావాలి అంటే టిల్లులాగే ఉండే ఆ మనిషి అంత మాట్లాడటం అంత టిల్లులాగే, ఇక భాష అంతా టిల్లునే. కథ ఏదైనా కూడా భాష, అతని మాట్లాడే తీరు అంతా టిల్లునే. రాబోయే రోజుల్లో కూడా అలాగే ఉంటుందంట. మళ్ళీ ఇంకో టిల్లు తీస్తాడంట, టిల్లు 3, మళ్ళీ దాంట్లో టిల్లు లాగానే ఉంటాడు. మళ్ళీ దాని తర్వాత ఇంకో సినిమా మామూలు సినిమా తీసినా కూడా దాంట్లో టిల్లు లాగే, టిల్లు టిల్లు టిల్లు. ఈ టిల్లు చిల్లు ఎప్పటికి ఇతని బుర్రలోంచి పోతుందో అప్పుడే మళ్ళీ ఇతనికి ఏమైనా హిట్ వచ్చే అవకాశం ఉంటుంది. లేదా టిల్లు 3లు 4లు తీసుకోవాలని తప్ప వేరే సినిమాలు తీసి మళ్ళీ దాంట్లో కూడా టిల్లు లాగే ఉండాలని ప్రయత్నం చేసి ఆ టిల్లు లాగా ఉండటం కోసం అని చెప్పి డైరెక్టర్ చెప్పిన కథనాన్ని పాడు చేసే ఇలాంటి హీరోలకి భవిష్యత్తు ఉండదు. ఇది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అట్ the same time మన ఛానల్ వేదాంత ఛానల్ని, వేదాంత గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.